హలో పిల్లలు, నేను మీకోసం ఒక చిన్న స్టోరీ తీసుకొచ్చాను. అది ఏమిటంటే, ఒక అందమైన అడవి. అడవిలో అనేక జంతువులు ఉండేవి. అవి రోజంతా చాలా సంతోషంగా, ప్రశాంతంగా ఆడుకుంటూ, అందరితో స్నేహం చేస్తూ ఎంతో చక్కగా ఉండేవి. అక్కడ ప్రతి జంతువు చాలా సంతోషంతో, భయము లేకుండా ప్రశాంతంగా ఉంటుంటూ ఉండేవి. ఒకరోజు అడవిలో ఒక వాగులో చిన్న బాబు ఒక చిన్న బాస్కెట్లో పెట్టి ఎవరో అక్కడ వదిలేసి వెళ్ళిపోయారు. నక్కలు బాబును చాలా ప్రేమగా పెంచాయి. తను అప్పటి నుండి అక్కడున్న ప్రతి వారికి ఎంతో మంచి స్నేహితుడయ్యాడు. అందరూ తనని చాలా ప్రేమించేవారు. ఆ బాబు కూడా తను మనిషి అని మరిచిపోయి జంతువులతో తను కూడా ఎంతో సంతోషంగా గడిపేవాడు. అంతేకాక కోతులు కూడా ఆ బాబును చాలా ప్రేమగా చూసుకునేవి. తనని నవ్వించడం కోసం అనేక విధాలుగా ఎన్నో విన్యాసాలు చేసేవి. కానీ అక్కడున్న పులి మాత్రం కొంచెం భయపెడుతూ ఉండేది. దానికి కొంచెం కోపం వస్తూ ఉండేది.